జహీరాబాద్ మున్సిపల్ పరిధిలో వేసవి త్రాగునీటి ఎద్దడి తలెత్తకుండా అవసరమైన చర్యలు తీసుకోవాలని రాష్ట్ర వైద్య, ఆరోగ్య, కుటుంబ సంక్షేమ శాఖ మంత్రి దామోదర్ రాజనరసింహ సంబంధిత జిల్లా మున్సిపల్ అధికారులను ఆదేశించారు. శుక్రవారం జహీరాబాద్ నియోజకవర్గంలో మంత్రి పర్యటించారు. ఈ సందర్భంగా మున్సిపల్ సమావేశ మందిరంలో అభివృద్ధిపై సమీక్ష సమావేశం నిర్వహించారు. అనంతరం ఆసుపత్రిని సందర్శించి పలు వార్డులను పరిశీలించారు. ఆసుపత్రి ఎమర్జెన్సీ వార్డులో టైఫాయిడ్ జ్వరంతో చికిత్స తీసుకుంటున్న కోహిర్ మండల రాజనెల్లి గ్రామానికి చెందిన ఇంటర్మీడియట్ బైపీసీ విద్యార్థిని మిస్సీ ఆరోగ్య పరిస్థితిని అడిగి తెలుసుకున్నారు. మిస్సీ టైఫాయిడ్ జ్వరంతో చికిత్స తీసుకుంటూ ఇంటర్మీడియట్ రెండో సంవత్సరంలో బొటానీ, జువాలజీ పరీక్షల కోసం సిద్ధమవుతున్నందుకు అభినందించారు. ఆసుపత్రిలోని ప్రధాన విభాగాలను మంత్రి స్వయంగా వెళ్లి క్షేత్రస్థాయిలో పరిశీలించారు. ఆసుపత్రి సూపరింటెండెంట్ కు పలు సూచనలు చేశారు. ఏరియా ఆసుపత్రిలో ఉన్న డయాలసిస్ విభాగాన్ని సందర్శించారు. రోగులతో మాట్లాడారు. నిమ్స్ ఆసుపత్రి నెఫ్రాలజీ నిపుణులైన డాక్టర్లతో వీడియో కాన్ఫరెన్స్ ద్వారా మాట్లాడారు. డయాలసిస్ విభాగంలో రోగులకు మరిన్ని వైద్య ఆరోగ్య సేవలు అందించడానికి ఐదు ఐసీయూ బెడ్లను తక్షణం మంజూరు చేశారు. సమీక్ష సందర్భంగా ఐడిఎస్ఎంటీ సమస్య పరిష్కారానికి తీసుకోవాలా అనే దానిపై సమీక్షించారు. పట్టణ పారిశుద్ధ్యం మెరుగుపరిచి ప్రజా ఆరోగ్యాన్ని కాపాడాలని సూచించారు. పట్టణంలో పెరుగుతున్న జనాభా కారణంగా మౌలిక సదుపాయాల కల్పనకు దృష్టి పెట్టాలని మున్సిపల్ అధికారులకు ఆదేశించారు. పట్టణంలో మురుగు నీటి వ్యవస్థ, పారిశుద్ధ్యం, రోడ్డు మరమ్మతులు, చెత్త డంపింగ్ యార్డ్ సమస్యల పరిష్కారానికి సుదీర్ఘంగా చర్చించారు. పట్టణంలో వివిధ జంక్షన్లు సుందరీకరణపై చర్చించారు. సమీకృత వెజ్, నాన్ వెజ్ మార్కెట్ భవన దుకాణాల తాళాలను కాంట్రాక్ట్ నుంచి కలెక్టర్ చేతుల మీదుగా మున్సిపల్ కమిషనర్ శ్రీనివాస్ రెడ్డికి అందజేశారు. జహీరాబాద్ నియోజకవర్గ పర్యటనలో భాగంగా మంత్రి దామోదర్ రాజనరసింహ ఝరాసంగం మండల బర్దీపూర్లో రెండు పాయింట్ ఐదు కోట్ల జాతీయ ఆరోగ్య మిషన్ నిధులతో నిర్మించిన ప్రాథమిక ఆరోగ్య కేంద్రాన్ని శంకుస్థాపన చేశారు. నియోజకవర్గ బర్దీపూర్లో ఈ సమావేశంలో జిల్లా కలెక్టర్ క్రాంతి వల్లూరు, అదనపు కలెక్టర్ చంద్రశేఖర్, మాజీ పార్లమెంట్ సభ్యులు సురేష్ షట్కర్, మాజీ మంత్రి doctor A Chandrasekhar, municipal commissioner Srinivas Reddy, ఆసుపత్రి superintendent doctor Sridhar, R D A Raju, వివిధ శాఖల అధికారులు, ప్రజాప్రతినిధులు పాల్గొన్నారు.
वो तो अब तो पंद्रह लाख कर पंद्रह हजार पंद्रह लाख को कर ले रहे साहब। पहले वाले हमको तीन पंद्रह से दिए बोल के उन लोगों का कोर्ट में भी गए सब पुराने लोग। तो दो प्रॉब्लम है।
अम्मा, एक मिनट ठहरो, इधर इधर उधर साहब के पास, उधर सामने इधर
आइए आइए आइए।
उधर साइड सामने जाओ अम्मा।
అన్న అన్న కెమెరా లేపాకన్నా. జర జర ఎంతకు జరగండి, ఎంతకు జరగ కొంచెం.
సరే, ఒక్క నిమిషం సార్. అమ్మా, ఇద్దరు ఇద్దరు देखो।
ఒక్క నిమిషం.
Okay sir.
అందరూ को बोलता हूँ आगो शबाना बेगम कौन है?
ఒక్క నిమిషం.
उसके बाद में साबेरा भी लीजिए आप।
జరండి ఎంటకరా జర అటు జరగండి.
उसके बाद में शाहजहां बेगम, अरे वाह, लीजिए आप।
అమ్మ ఓకే.
నూర్జహాన్,
नूरजहां, कहाँ है नूरजहां? कौन है?
జర ఎంట జరగండి.
इधर देखो अम्मा।
जहां
ओके
जहरांगी भी कहाँ है?
జరీన్ బి, హర్ష బాను, బిపాషా, आइए अम्मा।
इधर भी, इधर भी। हर्षा बानो, क्या नाम है अम्मा?
क्या नाम आप?
हर्ष हर्षा बानो, लीजिए। बी पाशा, लीजिए आप। मुबारक आप।
అక్కడ వెళ్ళమ్మా.
आप ऐसा ऐसा आ जाओ, ऐसा आ जाओ।
అందరు రండి.
एक और
ఇటు చూడాలి.
sir, okay sir.
Okay.
ఏం ఇన్ఫార్మ్ చేయలేదు అంతే కదా. ఏం చెప్పాలప్పా?
ఇది ఒక లేఅవుట్
ఎవరు చేసింది?
ఐడిఎస్ఎంటీ స్కీమ్ కింద central government, state government government land
What is the extent, what is the extent of
one one not one acres. N I T మొత్తం నాలుగు కేటగిరీ మొత్తం ప్లాట్స్ ఉన్నాయి కదా.
total Prabhas?
ఏంటంటే సార్, హెచ్ఐజీ ఎంఐ చేస్తే అది వాస్తవమే అని చెప్పేసి తేలింది. తేలితే ఆ మొత్తం out of two not two ప్లాట్స్లో ninety plots cancel చేశాం. టూ not two identify చేశాం. నైంటీ ప్లాట్స్
The petition
high court final దానికి సప్లిమెంట్గా మనము ఒకటి మార్కెట్ వాల్యూ ఒకటి ఫైనల్ చేసుకోవడం సార్. రెండు, ఈ కమిటీ ద్వారా దాన్ని నెక్స్ట్ కేటగిరీ వైజ్గా ఇప్పుడు ఏ కేటగిరీ ఉందో అందులో కొంతమంది ఏంటంటే ఆల్రెడీ కొంతమంది ఫీల్డ్లో పొజిషన్లో ఉన్నారు సార్. మరి వాళ్ళు ఏంటంటే సాదా బైనామా సింగిల్ సైడ్ అట్లా కొనుక్కొని అట్లా వాళ్ళు ఉండి ఉన్న వాళ్ళు ఉన్నారు. వాళ్ళు ఇప్పుడు ప్రెసెంట్ ఒకవేళ మార్కెట్ వాల్యూ ఫిక్స్ చేస్తే వాళ్ళు పే చేసుకోవడానికి కొంతమంది ఉన్నారు.
కొంతమంది ఏంటంటే వాళ్ళు లేఅవుట్లో ఇంకా ఓపెన్ ప్లాట్స్ ఉన్నాయి సార్. ఆ ఓపెన్ ప్లాట్స్ అర్హులైన వాళ్ళకి అలాట్ చేయండి అని చెప్పేసి కూడా ఇక్కడ స్థానిక ప్రజల నుంచి కొంత డిమాండ్ ఉంది. ఇంకా మూడోది ఏంటంటే ఎవరైతే ఎంక్రోచ్మెంట్ క్యాన్సిల్ అయినాయో ఆ క్యాన్సిల్ అయిన వాళ్ళు వాళ్ళు కొంతమంది కోర్టుకు వెళ్ళారు సార్. సో ఆ కోర్టుకు వెళ్ళిన వాళ్ళు వాళ్ళు ఎంతమంది కోర్టు ఆర్డర్స్ ప్రకారంగా మనం దాన్ని సబ్సిక్వెంట్గా మనం దాన్ని ఫాలో అవ్వాలి. ప్రధానంగా ఈ మూడు కేటగిరీస్ అంటే ఫస్ట్ సార్ మనకు అంటే.
ఎప్పుడు రిజాల్వ్ ఓవరాల్గా ఎప్పుడు రిజాల్వ్ అవుతుంది ఇది? రివ్యూ మీటింగ్ లో ఈ డ్రింకింగ్ వాటర్ ఇష్యూ, తర్వాత ఇటుకేపల్లి స్కీమ్ ఉంది కదా, ఆర్టిఫిషియల్ స్కీమ్, అది రివైవ్ చేయాలి.
थोड़ा पीछे, थोड़ा पीछे। సార్ లోగో.
రివైవ్ చేసి రాబోయే కాలంలో జహీరాబాద్ త్రాగునీటి ఎద్దడి ఉండకుండా డైరెక్షన్ ఇవ్వడం జరిగింది. రెండోది డిప్స్ పైన, మూడోది ఆ షాపు మార్కెట్ ఉంది కదా, ఆ షాపు తీసేది తెప్పించి కలెక్టర్ గారికి హ్యాండ్ ఓవర్ చేసి ఇలా పేమెంట్ క్లియర్ చేస్తామని. అదే రకంగా పన్నెండు వందల పైచిలుకు ప్లాట్స్ ఉన్నాయి. ఆ ప్లాట్స్ సంబంధించి కూడా కోర్టు డైరెక్షన్ దాని కూడా త్వరలోనే పరిష్కరించాలని చెప్పి డైరెక్షన్.
సరే,
హాస్పిటల్ సందర్శించినాము. ఇంకా ఫైవ్ డయాలసిస్ యూనిట్స్ కావాలి ఇక్కడ, దాన్ని కూడా త్వరలోనే ముందుకు
సార్ ఎమ్మెల్యే గారు చనిపోయారు కదా సార్, ఏమన్నా సంతాపం?
అది
ఎమ్మెల్యే గారు చనిపోయారు కదా సార్.
ఇక వాళ్ళ ఫ్యామిలీకి నా కండోలెన్సెస్, నా హార్ట్ఫెల్ట్ కండోలెన్సెస్ తెలియజేస్తున్నాం.
సార్, జహీరాబాద్ బ్లడ్ బ్యాంక్ కూడా లేదు.
ఫస్ట్ డయాలసిస్ కావాలి.